Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ భాగంగా ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headline, Pakistan's most wanted jihadist. Pakistan యొక్క అత్యంత వాంఛిత జిహాదీ. మోస్ట్ వాంటెడ్ అనుకుంటాం కదా, అంటే పాకిస్తాన్ ప్రభుత్వానికి కావాల్సినటువంటి జిహాదీ. సాధారణంగా మీరు వినే ఉంటారు మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ అని. అలా వాంటెడ్ అంటే వాంఛిత అని చెప్పొచ్చు జనరల్గా తెలుగులో. సందర్భాన్ని బట్టి ఇది మారుతూ ఉంటుంది. పాకిస్తాన్ పాకిస్తాన్ యొక్క మోస్ట్ వాంటెడ్ జిహాదిస్ట్ ఎవరతను? Noor Wali Mehsud. T T P leader who sees the Afghan Taliban's return to power as a victory for the entire Muslim people has rebuilt his group and intensified attacks against Pakistan's army, sending tensions between Islamabad and Kabul soaring. The T T P leader, ఇక్కడ టీటీపీ అంటే తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్. టీటీపీ నాయకుడు, ఇక్కడ కామా ఉంది, టీటీపీ లీడర్ పక్కన కామా ఉంది, అలాగే ఇక్కడ పీపుల్ పక్కన కామా ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం the TTP లీడర్కే సంబంధించింది, అంటే సబ్జెక్ట్కు సంబంధించింది. చాలా మంది కంటిన్యూగా చదువుతుంటారు కాబట్టి అర్థం కాదు, కాబట్టి చాలా డీటెయిల్గా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. T T P leader who sees the Afghan Taliban's return to power as victory for the entire Muslim people. Afghan Taliban అధికారంలోకి తిరిగి రావడం మొత్తం ముస్లిం ప్రజల విజయంగా భావిస్తున్నటువంటి టీటీపీ నాయకుడు, లేదా ఇంకోలా చెప్పాలంటే ఎవరైతే ఆఫ్ఘన్ తాలిబాన్ అధికారంలోకి తిరిగి రావడం మొత్తం ముస్లిం ప్రజల విజయంగా భావిస్తున్నారో అతనే ఈ టీటీపీ నాయకుడు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Who sees చూస్తున్నాడు లేదా భావిస్తున్నాడు. The Afghan Taliban's return to power, Afghan Taliban అధికారంలోకి రావాలని చూస్తున్నారు. యాజ్ వలే a victory for the entire Muslim people. Afghan Taliban అధికారంలోకి తిరిగి రావడం మొత్తం ముస్లిం ప్రజల విజయంగా భావిస్తున్నటువంటి ఈ టీటీపీ నాయకుడు. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే ఇక్కడ హ్యాజ్ రీబిల్ట్ కి కనెక్ట్ చేయాలి. The T T P leader has rebuilt. చదివేటప్పుడు అలా చదివితే మీకు ఇలాంటి ఎడిటోరియల్ పేజెస్ అర్థమవుతుంటాయి. The T T P leader has rebuilt. ఈ టీటీపీ నాయకుడు పునర్నిర్మించుకున్నాడు. The T T P leader has rebuilt అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది.
Present perfect tense యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V three. Subject అనేది the TTP leader, has అనేది హెల్పింగ్ వర్బ్, రీబిల్ట్ అనేది వి త్రీ. సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనంగా ఉంటే హ్యాస్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనంగా ఉంటే హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. The T T P leader has rebuilt. T T P leader పునర్నిర్మించుకొని, ఏం పునర్నిర్మించుకున్నారు? His group, తన గ్రూపును పునర్నిర్మించుకొని, అండ్ మరియు ఇంటెన్సిఫైడ్ అటాక్స్, దాడులను తీవ్రతరం చేశాడు. ఇంటెన్సిఫైడ్ అంటే తీవ్రతరం చేయడం. ఎవరు తీవ్రతరం చేశారు ఇక్కడ? The TTP leader తీవ్రతరం చేశారు. ఎగనిస్ట్ పాకిస్తాన్స్ ఆర్మీ, పాకిస్తాన్ సైన్యంపై దాడులను తీవ్రతరం చేశాడు. Sending tensions between Islamabad and Kabul soaring. దీని ఫలితంగా ఇస్లామాబాద్ మరియు కాబూల్ మధ్య ఉద్రిక్తతలు తీవ్రంగా పెరిగాయి. Sending tensions between Islamabad and Kabul soaring. Soaring అంటే పెరగడం, తీవ్రంగా పెరగడం. టెన్షన్స్ అంటే ఉద్రిక్తతలు. Between Islamabad and Kabul soaring తీవ్రంగా పెరిగాయి. మొత్తంగా ఆఫ్ఘన్ తాలిబాన్ అధికారంలోకి తిరిగి రావడం మొత్తం ముస్లిం ప్రజల విజయంగా భావిస్తున్నటువంటి టీటీపీ నాయకుడు తన గుంపును తిరిగి పునర్నిర్మించుకుని పాకిస్తాన్ సైన్యంపై దాడులను తీవ్రతరం చేశాడు. దీని ఫలితంగా ఇస్లామాబాద్ మరియు కాబూల్ల మధ్య ఉద్రిక్తతలు తీవ్రంగా పెరిగాయి. Benazir Bhutto plan to collaborate with the U S against the Mujahideen if she return to power. Benazir Bhutto plan to collaborate with the U S. Benazir Bhutto అమెరికాతో కలిసి పనిచేయాలని ప్రణాళిక వేసింది. బెనజీర్ భుట్టో ప్లాన్డ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ప్రణాళిక వేసింది, టు కొలాబరేట్ కలిసి పనిచేయాలని, విత్ the US అమెరికాతో, ఎగనిస్ట్ వ్యతిరేకంగా, the Mujahideen ముజాహిదీన్లకు వ్యతిరేకంగా బెనజీర్ భుట్టో అమెరికాతో కలిసి పనిచేయాలని ప్రణాళిక వేసింది. If she return to power, ఆమె తిరిగి అధికారంలోకి వస్తే. She return to power అంటే ఆమె తిరిగి అధికారంలోకి రావడం. ఇఫ్ అంటే అయితే. If she return to power, Benazir Bhutto ఆమె తిరిగి అధికారంలోకి వస్తే ముజాహిదీన్లకు వ్యతిరేకంగా అమెరికాతో కలిసి పనిచేయాలని ప్రణాళిక వేసింది.
Her return was designed at the behest of the Americans as they had given her plan against Mujahideen Islam. Mufti Noor Wali Mehsud wrote in his two thousand seventeen book about the assassination of the former Pakistan Prime Minister in December two thousand seven. Her return was designed. ఆమె తిరిగి రావడాన్ని డిజైన్ చేశారు, రూపొందించారు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది, ప్యాసివ్ లో ఉంది. హర్ రిటర్న్ అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, డిజైన్ అనేది V three. At the behest of the Americas. ఇలాంటి పదాలు చాలా important. At the behest of అంటే ఆదేశానుసారం, the Americans అమెరికన్ల ఆదేశాల మేరకే లేదా అమెరికన్ల ఆదేశానుసారం మేరకే ఆమె తిరిగి రావడం జరిగింది. ఆ రిటర్న్ వాజ్ డిజైన్, ఆమె తిరిగి రావడం రూపొందించబడింది లేదా ఆమె తిరిగి రావడం జరిగింది. ఎట్ the behest of అంటే ఆదేశానుసారం, ఆదేశాల మేరకు. ఎవరి ఆదేశాల మేరకు? The Americans, అమెరికన్ల ఆదేశాల మేరకే ఆమె తిరిగి రావడం జరిగింది. యాజ్ ఎందుకంటే కారణంగా, they had given her a plan against the Mujahideen e Islam. They అంటే అమెరికన్లు, హ్యాడ్ గివెన్ హర్ ఆమెకు ఇచ్చారు. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. మనం పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ ఎప్పుడు రాయాలంటే గతంలో రెండు యాక్షన్లు జరిగినప్పుడు ముందు జరిగిన యాక్షన్కు పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్, తర్వాత జరిగిన యాక్షన్కు సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయాలి. They had given her a plan, ఆమెకు తిరిగి ప్రణాళిక ఇచ్చారు. ఎగనిస్ట్ వ్యతిరేకంగా, the Mujahideen ఈ ఇస్లాం. ఆమె తిరిగి రావడం అమెరికన్ల ఆదేశాల మేరకే జరిగింది, ఎందుకంటే వారు ఆమెకు ముజాహిదీన్ ఈ ఇస్లాంపై చర్యలకు సంబంధించిన ప్రణాళికను ఇచ్చారు. Mufti Noor Wali Mehsud wrote in his two thousand seventeen book about the assassination of the former Pakistan Prime Minister in December two thousand seven అని Mufti Noor Wali Mehsud two thousand seven డిసెంబర్లో పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి హత్యపై రాసిన తన రెండు వేల పదిహేడు పుస్తకంలో పేర్కొన్నాడు. ముఫ్తీ నూర్ వాలి మెహసూద్ రోట్ అంటే రాశారు, in his two thousand seventeen book రెండు వేల పదిహేడు బుక్లో రాశారు. అబౌట్ గురించి, the assassination of the former Pakistan Prime Minister Pakistan మాజీ ప్రధానమంత్రి హత్యపై. The assassination అంటే హత్య, ఆఫ్ the farmer అంటే మాజీ, పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ పాకిస్తాన్ ప్రధానమంత్రి, in December two thousand seven రెండు వేల ఏడు డిసెంబర్లో పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి హత్యపై రాసిన తన రెండు వేల పదిహేడు పుస్తకంలో Mufti Noor Wali Mehsud పేర్కొన్నాడు. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. నేను చెప్తున్నటువంటి వాక్యాల్లో ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉన్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. నేను నా వీడియోలను ఎప్పటికప్పుడు నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. మీరు కూడా నేను చేస్తున్నటువంటి వీడియోలను ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేశాను. వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ మీద క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీరు వీడియో చూస్తున్నప్పుడు క్రింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ హైప్ అనే ఆప్షన్ను ప్రతిరోజు మీకు వీడియో నచ్చినప్పుడు మాత్రమే ఈ హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అయితే యాడ్ అవుతాయి. ఎన్ని హైప్స్ యాడ్ అయితే ఈ వీడియో అంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి మీరు తప్పకుండా వీడియోని చూస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, హైప్ చేస్తూ, అలాగే సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. Then a mid level leader of Tehreek e Taliban Pakistan Mehsud claimed that the T T P was behind the killing. Then అప్పుడు లేదా ఆ సమయంలో a mid level leader of the Tehreek e Taliban Pakistan, Tehreek e Taliban పాకిస్తాన్లో మధ్యస్థాయి నాయకుడిగా ఉన్నటువంటి, ఏ మిడ్ లెవెల్ లీడర్ అంటే మధ్యస్థాయి నాయకుడు, of the Tehreek e Taliban Pakistan Mehsud, Tehreek e Taliban పాకిస్తాన్లో మధ్యస్థ నాయకుడిగా ఉన్నటువంటి Mehsud claimed that the T T P was behind the killing. ఈ బెనజీర్ హత్య వెనుక టీటీపీనే ఉందని పేర్కొన్నారు. క్లెయిమ్డ్ అంటే పేర్కొన్నాడు. క్లెయిమ్డ్ అనేది వీటులో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. దట్ అని, టీటీపీ, టీటీపీ అనేది ఈ party Tehreek e Taliban, was behind వెనుక ఉంది. వాజ్ అనేది ఇక్కడ వెర్బ్గా చెప్పడం జరిగింది. The killing ఈ హత్య వెనుక, ఈ బెనజీర్ హత్య వెనుక టీటీపీనే ఉందని తెహ్రీక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్లో మధ్యస్థ నాయకుడిగా ఉన్నటువంటి మెహసూద్ పేర్కొన్నాడు. Bomber Bilal first fired at Benazir Bhutto from his pistol and the bullet hit her neck. Bomber Bilal అనేటటువంటి subject first fired at Benazir Bhutto from his pistol. Bomber Bilal ముందుగా తన తుపాకీతో బెనజీర్ భుట్టోపై కాల్పులు జరిపాడు. ఫస్ట్ అంటే మొదటిగా, ఫైర్డ్ అంటే కాల్పులు జరిపాడు. ఇది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. ఎట్ బెనజీర్ భుట్టో, ముందుగా బెనజీర్ భుట్టోపై కాల్పులు జరిపాడు. ఫ్రమ్ his pistol తన తుపాకీ నుండి లేదా తన తుపాకీతో, అండ్ మరియు the bullet hit her neck, ఆ బుల్లెట్ ఆమె మెడను తాకింది. Then he detonated his explosive jacket and blew himself up among the participants of the procession. Mehsud recounted in the book titled Inquilab e Mehsud, South Waziristan, Firangi Raj Se Amriki Samraj Tak. Mehsud Revolution, South Waziristan from British Raj to American Imperialism. Then అప్పుడు he detonated his explosive jacket. అతను తన పేలుడు జాకెట్ను పేల్చుకున్నాడు. He detonated అంటే పేల్చాడు. His explosive jacket, అతను ధరించినటువంటి పేలుడు జాకెట్ను పేల్చాడు. అండ్ మరియు blew himself up among the participants of the procession. ఊరేగింపులో పాల్గొన్న ప్రజల మధ్యలో తానే పేలిపోయాడు. Blew himself up. Blow అంటే పేలడం, బ్లూ అంటే పేలిపోయాడు. Blow, blew, blown. Blow V one, blew V two, blown V three. Blew himself up, తనకు తానే పేలిపోయాడు. అమాంగ్ అంటే మధ్యలో, the participants of the procession, ఊరేగింపులో పాల్గొన్న ప్రజల మధ్యలో తానే పేలిపోయాడు. మెసూద్ రీకౌంటెడ్, మెసూద్ సమగ్రంగా వివరించాడు. నిన్న ఆర్టికల్లో చెప్పాను రీకౌంట్ అంటే ఏంటో. కర్నూలు బస్ యాక్సిడెంట్లో ఒక సర్వైవర్, ప్రాణాలతో బయటపడిన వ్యక్తి రీకౌంటెడ్ అంటే వివరించాడు. అలా ఇక్కడ కూడా మెసూద్ రీకౌంటెడ్ సమగ్రంగా వివరించాడు. ఇన్ the book, ఆ పుస్తకంలో, టైటిల్డ్ ఇన్క్విలాబ్ ఈ మెసూద్ సౌత్ వజిరిస్తాన్. మెసూద్ తన పుస్తకం ఇన్క్విలాబ్ ఏ మెసూద్ సౌత్ వజిరిస్తాన్ ఫిరంగి రాసే అమెరికీ సమ్రాజ్ తక్, మెసూద్ రివల్యూషన్, మెసూద్ విప్లవం, South Waziristan from British Raj to American imperialism, British Raj నుండి అమెరికన్ సామ్రాజ్యం వరకు అనే పుస్తకంలో ఇతను వివరించారు. ఇదంతా పుస్తకం పేరు. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.